అన్న ఏం కావాలనే?
మూడు ఛాయలు.
మూడా? ఉన్నారు ఇద్దరే కానీ.
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి.
రే ఏం చేస్తుర్రు ఈడ?
ఏం లేరా, ఉత్తాన కూర్చున్నాం.
రే ఒడ్లు ఎక్క రారు కదరా.
ఏ మాకెడత్తారా గా పని.
అయినా నీడ పట్టుకుంటే ఏం చేస్తారా? అడిగి నాకు సోపత్ కన్నా రారి. నేను చూపిస్తా, నేను చూపించినట్టు ఎక్కువ అంతే.
వీడు బాగానే ఎక్స్ట్రా.
నువ్వు ఇట్లా ఎక్కు, నాలుగు మళ్ళు దప్పన ఎక్కురి కథం. నేను కలిసుకుని వస్తా.
నీ అవ్వ ఏమైరా ఈ ఒడ్లన్నీ అయిపోయినాయి, ఆడు ఇంకా అత్తలేడు.
కల్లేది.
అరే పోయినా కానీ వాన పడ్డదట, గౌడు గీలేడట్రా.
ఏమ్రా బామ్మర్ది, మీ దోస్తులు జల్దీ ఓడగొట్టిరు మరి?
ఏ గాలికిడ ఎక్కత్తది, ఇక నేను జయ్యంగా చూస్తారని తోలుకొచ్చిన.
ఆడు కొమ్మని నాకు ఆట బొమ్మలిస్తే దయగల్ల మారాజు ధర్మాత్ముడనుకున్నా. ఎండి గిన్నెల పాలు పోసి నాకిస్తుంటే దండి గుణము చూసి దండాలు పెట్టిన.
అన్న దగ్గరలో హాస్పిటల్ ఎక్కడ ఉంది?
మేరకు తెలుగు नहीं आता, हिंदी में बोल.
అరే అరే నీకు ఏం రాజు కదరా, ఇంకేం నడువురా.
భయ్యా వైన్ షాప్ ఇదర్, భయ్యా వైన్ షాప్ ఇదర్. అరే పొద్దు పొద్దున నాకు చెప్పకుండా తాగుతున్నావారా? ఇడిదే ఇదేంద్రా గిట్లుంది, ఇదేం బ్రాండ్ రా?
అది మా తాత యూరిన్ రా, టెస్ట్ కోసం తీసుకుపోతున్నారా. అది మా తాత యూరిన్ రా, టెస్ట్ కోసం తీసుకుపోతున్నారా.
బాబు పనికోతున్నానే.
అరే నాన్న పనికోతున్నావారా? సంతోషం రా. అయ్యో ఇగోరా ఖర్చులకు ఐదు వందలు ఉంచుకో. సరే. అబ్బా నా కొడుకు పనికిపోతుండు.
A few minutes later.
అరే గాడి కొడుక, ఇప్పుడే కదరా పనికోతాను పోతివి.
తాగితందుకు పైసలు లేవని పనికోతా అనుకున్నా, నువ్వు పైసలు ఇచ్చినావు, మళ్ళీ పనికోవడం ఎందుకే? I love you darling.
అరే పోడా, నా ఎప్పుడు పడుతున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను?
అబ్బా ప్లీజ్, నువ్వు అంటే నాకు ఇష్టం అబ్బా, లవ్ you నన్ను ప్లీజ్.
అరే పిసోను వారా, ఇంకా ముసలాన్ని ఏమంటే కొడుతున్నావురా?
నీకేం తెలిసే, దానికి నెల నెల మూడు వేల పింఛన్ వస్తుంది, దాని మీద తులం బంగారం ఉంది.
I love you darling.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు పచ్చి లంగలున్నారు.
అరే ఇక రారా వరిపోడా, ఇక రారా.
ఏంటిదే పిలిచినావు?
బా వచ్చిండు కోని దాకా బిడ్డ. అరే కోని దాపు.
ఇంకా తెచ్చిన.
అరే మెల్లగొయ్యరా చచ్చిపోయేటట్టున్నది. అరే మెల్లగొయ్యరా చచ్చిపోయేటట్టున్నది.
బ్రో ఇది మా కోసం పెట్టింది బ్రో. బ్రో ఇది మా కోసం పెట్టింది బ్రో.
ఏ చల్, దీనికోసం రెండు గంటలు ఆయన వెయిట్ చేయబట్టి. ఇది ఎనర్జీ డ్రింక్ బ్రో, ఇది ఎనర్జీ డ్రింక్ బ్రో.
ఈ బొందెందుకు కొడుకున్నారు నేను దుంకేతందుక? ఈ బొందెందుకు కొడుకున్నారు నేను దుంకేతందుక?
ఓరు పోడా, అది ఏం చెక్కుర్రా మీద మీద ఎక్కుతున్నావు గట్టిగా అయ్యో.
ఒడ్డు ఉన్నదే గింతంత, అది చెక్తే ఊకుంటుందా అని.
వాళ్ళు ఏమన్నారు నేను తీసుకుంటా, నువ్వు చెప్పురా.
నువ్వు ఒడ్లు ఎక్కుతున్నావా పొలం కలుపుతున్నావురా? ఓలా నేను ఎక్కమన్నా అట్లా
ఏమైంది చెప్పు.
ఏమవుడైంది? ఈ ఒడ్డుడు సగం ఒడ్డు తెంపిండు, చక్క పొలం కలుపుకోలేదు మరి సగం.
అరే నేను మేమే ఎక్కుబట్టి కదరా, నంతలప్పుడు ఎందుకు ఎక్కినావురా? అసలు మాకు మాకు లోలు పెడుతుంది మేము అవురా.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచినారే.
అరే రేపు మా ఒడ్లు పెడదాం రారు కదరా, మనసుకో రెండు బిల్లు తాగిపిస్తా అని.
నీ పొలమే కాదురా అత్తంతి.
సరేరా మరి రేపు కలుద్దాం.
అవును గాని వినయ్గా గిడిదిక్కు ఎక్కడ నీకు పొలం?
మొన్ననే మూడు ఎకరాలు కొన్నా కానీ కానీ కానీ
అయితే కానీ నిన్నేమో అంటే కదరా, దూపంటే దూపు అవుతుంది.
మీరు అయితే ఇది ఒడగొట్టుర్రి, నేను తీసుకొని వస్తా బీర్లు.
అరే అరే అదేం చెక్కుడు, అది ఏం బోర్డు పెట్టుడు, అలా గడమలు పెట్టలేరు. మీకు మూడు వేలు ఉత్తానే పుక్కనకి ఇస్తున్నా నారా.
మూడు వేల ఓలకి ఇచ్చినా మూడు వేలు?
ఇంకోలాకి ఇచ్చిన, మేము ఇట్లా దొరకచ్చినోనికి ఇచ్చిన.
సరే సరే పోనీ, మంచిగా ఎక్కుతాం మంచిగా ఎక్కుతాం.
తెచ్చినవారా దాదా, అయితే ఎక్కిపోం.
ఎటు పోతున్నాయి బావా?
ఎటు పోతారా? పొలంలో మందు వెళ్తాను పోతున్నా.
ఆమె ఇలా బామ్మారిలాగా తాగిపిచ్చుడు అయితే అని ఒక్కనే అనుకుంటున్నావా అని.
ఇక తాగిపిచ్చుడు కేంద్ర, నువ్వు రా మండల కళ్ళు తీసుకొని పోందా ఎక్కు. అన్న రెండు వందలు కళ్ళు.
బావా ఏమాడో చెప్పే సల్దం ఇక.
నువ్వు రా కళ్ళు.
ఇప్పుడు జోస్ వచ్చింది, ఏమాడంటే ఆ మాడి వెళ్దాంపా.
అరే నీ ఇష్టం వచ్చిన మళ్ళీ వేయాలరా, పద్నాలుగు ఎకరాలు.
పద్నాలుగు ఎకరాలా? ఒకటే సంచి చేసినావు కానీ మరి.
అరే మిగతా ట్రాక్టర్లు వస్తున్నాయి రా, ఇదైతే ఎల్లు నడు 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 నడు.
జర్రుంటే చచ్చిపెట్టాను.
రే రేపు కట్ట కింద పోదాం వెళ్దాం, మళ్ళీ కంపి చెప్పినా.
ఒక వీడియో తీరా అన్న. రైతుల కష్టాలు చూడుర్రు అన్న. మేము పొలం కాడికి వస్తే నీళ్ళు లేకపోతే పొలాల నీళ్ళే తాగుతాం అన్న. వచ్చిందారా?
ఏ రాలే రాలే, మళ్ళొకసారి మళ్ళొకసారి.
సరే సరే.
ఇప్పుడా సత్తవారా గవి అవుతున్నావు, ఇప్పుడే గడి మంది వెళ్ళినా.
గజకుక్క గుర్తుకే, గజకుక్క గుర్తుకే.
అబ్బా ఈసారి నా గజ కుక్క గుర్తుకే ఓటేయాలి నువ్వు.
నీకు ఓటేస్తే ఏం చేస్తావు?
నీకేం కావాలన్నా చేస్తా.
నిజంగా చేస్తావా? ఏ పని చెప్తావు?
నువ్వే పని చెప్తే ఆ పని చేస్తా.
అయితే బోల్ దోంపు.